40 నిమిషాల పాటు రమేష్ గారు మనకి చెప్పడమే కాకుండా చూపించారు అసలు ఎక్కడెక్కడ మనం పనిచేస్తున్నటువంటి జిల్లాలలో ఏమేమి జరుగుతున్నాయి, మనం వాటిని నమ్మి ఏ రకంగా మన మహిళలు నష్టపోతున్నారు, మోసపోతున్నారు, కష్టాల పాలవుతున్నారు అనేటువంటి విషయాలు చెప్పారు. వారికి మనందరి తరపు నుండి, ఐద్వా రాష్ట్ర కమిటీ మనందరి తరపు నుండి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. మనమందరం కూడా ఈ రోజు ఈ క్లాసులు పెట్టిన ఉద్దేశం కూడా అదే, ఈ మధ్యకాలంలో పెరుగుతున్నటువంటి ఆ భావవాదం, భౌతికవాదం అనేటువంటి విషయాలు కూడా చెప్పింది. ఆ భావవాదంలో పడిపోయి మనం ఎట్లా ఇబ్బందులు పడతా ఉన్నాం, ఇంకా ఈ పోరాటాలకు ఎట్లా దూరం అవుతున్నాము అనేటువంటి అంశాలని చాలా చక్కగా వివరించింది. ఈ విషయాలను కూడా మనం నేర్చుకోవడంతో పాటు మన జిల్లాలలో కూడా మనం మహిళల్ని చైతన్యవంతం చేసి ఈ అజ్ఞానాన్ని పారదోలడం కోసం మనందరం కూడా పని చేస్తామని చెప్పేసి రమేష్ గారికి మనందరి తరఫున మాట ఇస్తూ అట్లాగే ఈ క్లాసు చెప్పడానికి రమేష్ గారితో పాటుగా రమేష్ గారు వాళ్ళ మిస్సెస్ ఈ విజ్ఞాన కార్యక్రమాలు పెంపొందించడంలో తన వంతు తను కూడా పాత్ర పోషిస్తా ఉన్నారు. తను కూడా వచ్చారు. తనకి కూడా మనందరి తరఫు నుండి శోభ గారు తను కూడా ఎక్కడ ప్రోగ్రామ్ జరిగినా కానీ తను వెళ్ళడము, అట్లాగే ఈ వైజ్ఞానికంగా ఎట్లా ఈ మూఢ విశ్వాసాలు వ్యతిరేకంగా చేసేటువంటి చిన్న యాక్టివిటీగా నుంచి పెద్ద యాక్టివిటీ దగ్గర వరకు అన్నింటిలో పార్టిసిపేషన్ చేస్తున్నారు. వారికి కూడా మనందరి తరఫు నుండి ధన్యవాదాలు తెలియజేస్తూ.
అంటే మహిళల పైన దాడులు ప్రస్తుతం ఉంటే ప్రతి ప్రభుత్వంలో కూడా బూర్జువా పాలన చేస్తున్నటువంటి ప్రతి ప్రభుత్వంలో కూడా మహిళల పైన దాడులు కానీ మహిళల పైన వివక్ష కానీ జరుగుతూ ఉంది. కానీ ఈ 10 ఏళ్ల కాలంలో ఇంకా విపరీతంగా పెరిగిపోయి మహిళలపైన అత్యాచారాలు ఎవరైతే చేస్తున్నారో, బిల్కిస్ బానో ఘటన మనం చూసాం, ఎవరైతే హత్యలు చేస్తున్నారో, అత్యాచారాలు చేస్తున్నారో మహిళల పైన, వాళ్ళకి అవార్డులు ఇచ్చి స్వీట్స్ ఇచ్చి వాళ్ళని బహిరంగ వేదికల మీద సన్మానం చేస్తున్నటువంటి దుర్మార్గమైన పరిపాలనలో నేడు ఈ మహిళలు మగ్గుతూ ఉన్నారు. అందుకనే మహిళలు మూఢాచారాలకి ఇంతకుముందు చెప్పినట్టు బాబాలని, అట్లాగే మూఢాచారంలో మహిళల్ని, ఎందుకంటే మహిళల్లో చాలామంది చదువు లేని వాళ్ళు ఉంటారు, చదువున్న వాళ్ళు కూడా ఈరోజు చూస్తే మూఢాచారాలకి బలైపోతూ ఉన్నారు. వాళ్ళ ఉన్నటువంటి అజ్ఞానాన్ని సొమ్ము చేసుకొని వాళ్ళపైన అత్యాచారాలు చేస్తూ చంపుతున్నటువంటి దుర్మార్గమైన చరిత్ర చూస్తున్నాం. అందుకనే మహిళలు మూఢాచారాలకు దూరంగా ఉండాలి. అట్లాగే సైన్స్తోని మనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని తొలగించుకొని ఒక సమాజంలో బాధ్యతగా ఒక హింసలేని సమాజం రావాలంటే మహిళలందరూ కూడా కంకణబద్ధులు అయినప్పుడే హింసలేని సమాజాన్ని మనం స్థాపించుకుంటామనే నేపథ్యంలో ఇక్కడ క్లాసులు జరుగుతూ ఉన్నాయి. అందుకనే ప్రజాతంత్రవాదులు కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి మానవతావాదులు కానీ మా ఐద్వాకు మద్దతు తెలియజేయాలని కూడా ఈ సందర్భంగా నేను. నా పేరు మాచర్ల భారతి, ఐద్వా రాష్ట్ర సహాయ కార్యదర్శి, ఆల్ ఇండియా కమిటీ సభ్యురాలు.